Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. పిల్లారా, ఈ అందిన ఆహారం ఈ దినము ఆ ప్రభు సన్నిధిలో మనమందరం చేరున్నాం కదా. ఈ దినం కూడా ఆ దేవదేవుడు మనకు ఆయుష్ పెంచి ఈ దినాన్ని చూడడానికి కృపించారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ప్రియా దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడైన దావీదు గారు తన స్వకీయ అనుభవంతో ఈ సంకీర్తనలన్నీ కూడా రాస్తాడు. తన జీవితంలో దేవుడు చేసిన ఆ మేళ్ళన్నీ తలుచుకుంటూ దేవుని స్తుతిస్తూ ఉంటాడు. దానిలో భాగంగా ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చు ఓ ఒక గొప్ప దేవుని వాక్యము లేక వాగ్దానం అంటామా, దేవుని వాక్యం అంటామా, దేవుని ఆశీర్వాదం అంటామా, మరి ఏదేని కానీ సంకీర్తన ఐదవ సంకీర్తన పదకొండవ చరణాన్ని నేను చదువుతున్నాను ప్రియులారా, వినండి. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. హల్లెలూయా. ప్రియులారా, దావీదయ్యా ఈ కీర్తన పిల్లల గ్రోవితో పాడదగిన కీర్తనగా ఈ కీర్తన రచిస్తాడు. ఆఖరి చరణంలో యెహోవా నీతిమంతులను ప్రేమించువాడవు నీవే, సారీ ఆశీర్వదించువాడవు నీవే. అనగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని, దేవుని నీతిని పొందిన వారిని, దేవుని కృపను పొందిన వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. ఆ ప్రభువారట కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కేడెము నా దుడ్డు కర్రయు, నా దండమును, నా కేడెమును, నా కొండయు, నా అండయు, నా ఆదరణ నీవే. కేడెము అనగా ఆయన రక్షణకు సూచన ఉన్నది.
కేడెముతో కప్పినట్లు దయతో వారిని కప్పెదవు. దయగలిగి ఉంటాడు నీతివంతుల ఎడల మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే ప్రియులారా, ఆయన దయగలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు అంటాం. అందుకే ఆయన్ని మంచి మాట అంటారు, కరుణామయుడు. ఓ కరుణామయ, ఓహో దయామయ, ఆ కృపామయ. అవునండి, ఆయన కరుణామయుడు, దయామయుడు, కృపామయుడు. ఇంత గొప్ప దేవుడు మనకు దేవుడుగా ఉన్నాడు. మనం అలాంటి దేవుని ఆరాధిస్తున్నాం. ఆయన కేడెముతో కప్పినట్లుగా దయతో కప్పును అంటాడు. దేవుని నామాన్ని ప్రేమించేవారట ఎల్లప్పుడూ ఆయన్ని గురించి ఉల్లసిస్తారట, సంతోషిస్తారు. దే యేసయ్య నామమును ప్రేమించాలి. యేసుక్రీస్తు నామము అన్ని నామముల కంటే గొప్ప నామము, ఘనమైన నామము, ఉన్నతమైన నామము, దయగలిగిన నామము, ప్రేమ కలిగిన నామము, అన్ని నామముల కన్నా పైనున్న నామము. ఆయన నామమును ప్రేమించేవారు నిన్ను గూర్చి ఉల్లసింతురు, సంతోషిస్తారు అంటారు. కావున ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము మనకెంతో ముఖ్యము. ఆయన నీతిమత్వాన్ని మనం పొందినప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ ప్రతి అవసరతను ఈ నూతన సంవత్సరంలో ఆ దేవదేవుడు తీరుస్తాడు. నీ ప్రతి ప్రయాణాలలో, గమనాలలో ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆయన కేడెముతో కప్పినట్లుగా దయతో నిన్ను కప్పుతాడు. ఆయన నామమును ప్రేమించేవారు ఎప్పుడూ ఆయనను గూర్చి ఉల్లసించెదరు, సంతోషించెదరు. సంతోషము సమాధానములతో ఆ దేవదేవుడు ఈ సంవత్సర కాలంలో మిమ్మల్ని నింపునుగాక. కావున దేవుని నీతిమత్వమును, దేవుని నీతిని మనం పొంది ఆయన యందు భయభక్తులు కలిగి ఆ దేవదేవుని ఆరాధింతముగాక. హల్లెలూయా. దేవుని నామానికి వందనములు, స్తోత్రములు. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. మహోన్నతుడా స్తోత్రం. నిన్ను ప్రేమిస్తూ నీ నీతిని కలిగి నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.